Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి వరలక్ష్మి శుక్రవారం రోజు వీడియో అండి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో అండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. కొంతమందికి ఆచారం ఉంటుందండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల గౌరమ్మ పెట్టుకోవాలి, లేదా అండి పసుబొట్టు తీసుకోవాలండి. ఒక్కొక్కరి ఇంటి పద్ధతి ఒక్కోలా ఉంటుంది. చూసారు కదా, మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా చీర పెడతారండి. ఆ రోజండి పూర్ణం బూరెలు చేశారు. దోశ పిండి ప్రిపేర్ చేయడం లేకుండా అండి ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా బాగున్నాయండి. పూర్ణం ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. శనగపిండి గోధుమ పిండితోనండి రెండు తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు, కారము, సోడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. సేమ్ బజ్జీ పిండి లాగా అండి. మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేయండి ఫ్రెండ్స్. పూర్ణం ఉంది కదండి, చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. శ్రావణ మాసంలోనండి ఏ శుక్రవారం రోజైనా ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళొచ్చండి. వరలక్ష్మి వారం అనే కాకుండా. ఇవన్నీ బాల్స్ లాగా చేసి పెట్టుకున్న తర్వాత పిండిలో ముంచండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ రోజండి నైవేద్యం పెడతారండి వీటిని. అమ్మవారిని పెట్టుకోరండి. ఈ విధంగా గౌరమ్మని పెట్టుకొని ఈ విధంగా పూజ చేస్తారండి. తర్వాత అండి గుడికి వెళ్తున్నామండి, అందుకని ఓడి బియ్యం అండి ప్రిపేర్ చేస్తున్నాము ఇంట్లోనే. ప్రతిసారి అండి అమ్మవారికి గుడిలో ఓడి బియ్యం పోస్తాము. ఇది గుళ్ళోనండి. ఇక్కడండి అమ్మవారికి ముందు అండి ఓడిబియ్యం పోస్తున్నాము చూడండి ఫ్రెండ్స్.
ఇది ఈవినింగ్ అండి. తాంబూలం అండి, అందరికీ ఇవ్వడానికి రెడీ చేసి పెట్టుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.